Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా డిఫరెంట్గా పొటాటో విత్ శనగపప్పు వేసి ఇలా చేయాలంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. Please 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 support me. ఇక్కడ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు శనగపప్పు వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మూడు పొటాటోస్ని తీసుకొని దీన్ని పీల్ అవుట్ చేసి చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కుక్కర్ తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మసాలా దినుసులు వేసుకొని ఇందులోనే ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని మంచిగా కలిసేలా కలుపుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ లైట్ గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిలని నిలువున కట్ చేసుకొని వేసుకొని ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు పుదీనా వేసుకొని ఓసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. పుదీనా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందే కట్ చేసుకొని పక్కకు తీసుకున్న పొటాటో ముక్కలు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. మూడు నిమిషాల తర్వాత ఇలా మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని మనం ముందే కడిగి పక్కకు తీసుకున్నాం కదండి శనగపప్పు, ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి శనగపప్పు అంతా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకోవాలండి. ధనియా పౌడర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఒక ఐదు లేదా ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి చక్కగా వేగి కొద్దిగా అడుగు బాగాన ఇలా అంటుకున్నట్టు అవుతుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా చక్కగా కలుపుకొని ఇందులోకి ఒకటి పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ పెద్ద గ్లాస్తోని రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ గ్రేవీగా ఉండాలి అనుకుంటే నాలుగు విజిల్స్ సరిపోతాయండి. లేదు మంచిగా ఉడికి కొంచెం గ్రేవీ థిక్గా ఉండాలి అనుకుంటే ఐదు విజిల్స్ ఉంచుకోండి.
నేను ఇక్కడ ఐదు విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఆవిరి మొత్తం తీసేసానండి. ఇప్పుడు మూత తీసి మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అద్దిరిపోతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని వేడివేడి రైస్లోకి కానీ లేదంటే చపాతీలోకి కానీ అద్దిరిపోతుంది. కిచిడీలోకి కూడా సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.